జై సద్గురు మహారాజ్ కీ జై. గురవే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. మద్గురుదేవులైనటువంటి సమరసానంద నరసింహ వారికి ద్వాదశ నమస్కారం సమర్పించుకుంటూ జగద్గురు ఆదిశంకరాచార్య వారు రచించినటువంటి శివానందలహరి నుంచి ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై శ్లోకాలకు ఈరోజు విచారణ చేద్దాము. ఎనభై ఏడు శ్లోకం. అసనం గరళం ఫణికలాపోవసనం చర్మ చ వాహనం మహోక్ష మమ దాససి కిం కిమస్తి శంభో తవ పాదాంబుజ భక్తిమేవ దేహి. ఓ శంభో మహాదేవ, నువ్వు ఆహారంగా తీసుకునేదేమో కాలకూట విషం. పోనీ ఆభరణాలను అడుగుదామా అంటే ఆభరణాలుగా పాములను ధరిస్తావు. పోనీ వస్త్రాలు ఇవ్వమందామా అంటే నువ్వు ఏనుగు చర్మాన్ని కట్టుకుంటావు. ఏదైనా వాహనం ఇస్తావేమో అనుకుంటే నువ్వే ముసలి ఎద్దుని ఎక్కి ఊరేగుతుంటావు. ఇంకా నీ దగ్గర నాకు ఇవ్వడానికి ఏమున్నాయి చెప్పు. అందుకే నిన్ను ఏమడుగుతున్నానో తెలుసా? నీ పాదపద్మాల మీద భక్తి మాత్రం ఇవ్వవయ్యా అని అడుగుతున్నాను. అంటే భగవంతుని మనం అడిగేదేమి లేదు, యథార్థంగా అన్నీ అనుభవిస్తూనే ఉన్నాము, అన్నీ ఇచ్చామన్నారు. ఆ భగవంతుడే ఈ శరీరధారి అయి నడిపిస్తున్నాడు అనమాట. ఈ యథార్థాన్ని ప్రతి ఒక్కరూ కూడా మానవుడై ఉన్నటువంటి వారు తెలుసుకోవాలి. అంతులేనిది, శాశ్వతమైనది, తరగనిది, చెదరనిది ఇవ్వగల భగవంతుని ఈ లోకంలో మాత్రమే అనుభవించడానికి కావలసిన వాటిని అడగడం ఎంత సిగ్గు చేటో. ఈ లోకంలో ఏది ఇవ్వగలవాడిని అదే అడుగుతాము. అటువంటిది సమస్త లోకాలకి నాయకుడైన ఆ పరమేశ్వరుణ్ణి ఈ లోకాలకి అతీతమైనది ఏది ఉందో దాన్ని అడగాలి అని సూచిస్తున్నారు. మనకి ఏది అడగాలో కూడా తెలియదని భగవంతుడే నన్ను ఇది అడగాలి అని శంకరుల రూపంలో అనుగ్రహించి చెప్తున్నారు. ఈ చాలా గోప్యమై ఉన్నదనమాట. తెలుసుకుంటే అంత యథార్థమే. ఈ ప్రపంచంలో సర్వ సృష్టిలోని ప్రకృతిలోని అన్ని వస్తువులు కూడా కంటికి కనబడే వస్తువులన్నీ కూడా తెలియబడుతున్నాయి. కంటికి కనబడినది నాకు తెలుపవయ్యా అని ఆ శివ శివుడిని వేడుకోవాలని ఆదిశంకరాచార్య వారు చెప్తున్నారన్నమాట. అంటే మనకి నామరూపాలతో కూడుకున్నటువంటి ఉపాధులే చూస్తున్నాం కానీ ఉపాధులు నడిపించే ఆ పరమాత్మ స్వరూపాన్ని దర్శించలేకపోతున్నాం. అది ఎట్లాగ ఉన్నది అంటే, ఏదైతే నేను నేను అది అంటున్నదో ఆ నేనే ఆ పరమాత్మ స్వరూపమై అలరారుతుందనమాట. ప్రతి ఒక్కరు నేను అంటున్నారు కానీ ఆ ఈశ్వర కృప, ఆ గురుకృప లేనిది ఆ నేనుని దర్శించలేరనమాట. దానికి యథార్థంగా మానవుడు అనుభవించడానికి ఈ ప్రపంచంలో అన్నీ ఇచ్చాడనమాట భగవంతుడు. కానీ తన్ను తాను తెలుసుకునే శక్తిని ఇవ్వలేదు. ఆ శక్తి కావాలని గురువు ద్వారా ఆ గురువుని చేరి ఎవరైతే ప్రస్తుత లోకములో భగవంతుడు మన గురువు రూపంలోనే దొరుకుతున్నాడు కాబట్టి గురువుని ఆశ్రయించాలి, ఇంతకు మినహా ఇంకేమీ లేదు అని మనకి ఏది అడగాలో కూడా తెలియదని భగవంతుడే నన్ను ఇది అడగాలి అని శంకరుల రూపంలో అనుగ్రహించి చెప్తున్నారు. ఆదిశంకరాచార్యుల వారు ఎవరయ్యానంటే ఆ శంకరుడే దిగి వచ్చి ఆదిశంకరాచార్యుల రూపంలో మనకి ఈ అద్వైత బోధని ప్రసాదించి వెళ్ళినటువంటి వారు అనమాట, లోకానికి అందించినటువంటి వారు. దీన్ని ఎంతమంది మరి నాకు తెలుసుకోవాలని ఉత్సాహంతో మానవులకు ఉన్నది. కానీ ఈ లోకంలో బ్రతకడానికే ఎక్కువగా పొట్టపోషణ కోసం చూపిస్తున్నంత శ్రద్ధ తానెవరో, భగవంతుడు నన్ను ఎలా నడిపిస్తున్నాడు ఈ శరీరంలో ఉండి అనే తత్వాన్ని తెలుసుకోవడానికి ఎవరు కూడా ప్రయత్నించట్లేదు అనమాట. ఎనభై ఎనిమిదో శ్లోకము. యదా కృతాంభోనిధి సేతుబంధనః కరస్థలాదకృత పర్వతాధిపః భవానీ తే లంఘిత పద్మసంభవస్తదాం శివాచస్తవ భావనక్షమః. ఓ సదాశివ, నేను సముద్రాన్ని దాటడానికి వంతెన కట్టిన శ్రీరాముడంతటి సమర్థుడిని కాదు. అరచేతితో వింధ్యా పర్వతాన్ని అణిచిపెట్టిన అగస్త్యముని వంటి వాడిని కూడా కాదు. మహిమగలవాడిని కాను. బ్రహ్మదేవుని కంటే గొప్ప శక్తివంతుడిని కాను. ఒకవేళ నేను వీళ్ళందరినీ మించిన వాడిని అయినట్లయితే మహాదేవుడైన నేను పూజ చేయగలను, స్తోత్రం చేయగలను, ధ్యానం చేయగలను. కానీ నేను అంతటి గొప్పవాడిని కాను. కనుక నేను నిన్ను నా మనసులోనే పూజిస్తాను, కనుక నా పైన దయ చూపించు అని ఆదిశంకరాచార్య వారు సూచిస్తున్నారనమాట. అన్ని ఉపచారాలతో అందరి వలె పూజ చేయగల శక్తి లేని వాడిని కనుక నా దగ్గరున్న మనస్సుతోనే నిన్ను ఆరాధిస్తాను. నా మనస్సునే స్వీకరించి నన్ను అనుగ్రహించు అని వేడుకోవాలి. పరమాత్మకి కావాల్సింది ఆడంబరం కాదు అన్న విషయం మనం గ్రహించాలి.
ఈ దేవతలు గుళ్ళు గోపురాలకైతే ఆడంబరాలు కావాలి, కానీ నిజమైనటువంటి పరమాత్మని సేవించడానికి ఒక గురువుని సేవించి యథార్థాన్ని తెలుసుకుంటే అంతకన్నా మిక్కిలి సంతోషకరమైన విషయము లేదన్నమాట అని ఈ శ్లోకం ద్వారా మనకి చెప్తున్నారు. ఎనభై తొమ్మిదో శ్లోకము. నతిభిర్నభితి స్త్వమిస పూజా విధిభిర్ధ్యా న సమాధిభిర్న తుష్టః ధనుషాముసలేన చాస్మభిర్వా వదతే ప్రీతికరం తదో కరోమి. ఓ ఈశ్వర, నేను నీకు నమస్కారాలు చేస్తున్నాను, నిన్ను స్తోత్రం చేస్తున్నాను, పూజా విధులను నిర్వహిస్తున్నాను, నిన్నే ధ్యానం చేస్తున్నాను, అప్పుడప్పుడు సమాధి స్థితిని పొందుతున్నాను. ఇన్నింటి వలన కూడా నీకు నేను తృప్తిని కలిగించలేకపోతున్నానా? పోనీ అర్జునుని వలె వింటి దెబ్బలు కొట్టమంటివా? రోకలి పోట్లు వేయమంటివా? నీ మీదకు రాళ్ళు విసరమంటావా? నీకు అవే ఇష్టమైతే నేను వాటితోటే తృప్తి కలిగిస్తానులే అని చెప్తున్నారు. మరి నీ మీదకి రాళ్ళు విసరమంటావా అంటే ఇది యథార్థంగా తమిళనాడులో జరిగిన నాయనార్ల కథలోది తీసుకొచ్చి ఇక్కడ పెట్టారనమాట. ఒక భక్తుడిని ఆ వీధిలో వాళ్ళు శివుడిని పూజించడానికి వీల్లేదని చెప్పి నిషేధిస్తారు. నిషేధించినప్పుడు ఆ శివుడి మీద ద్వేషం అనమాట ఆ బజార్లో ఉన్నటువంటి వారు. అప్పుడు ఎలా చేయాలి నా ఈశ్వర పూజ అని చెప్పి ఓ ఈశ్వర అనే నామాలతోటి ఒక్కొక్క రాయిని విసురుతున్నాడు అనమాట, తిడుతున్నట్టు. అట్లాగా ఆ మనస్సులో ఇష్టముతో చే ఇష్టము ఉన్నప్పుడు బయటికి ఎట్లా ఉన్నా సరే అది తృప్తి కలిగిస్తాను అని ఈశ్వరుడు అన్నాడు అనమాట. భక్తుడు ఏం చేసినా భగవంతుడు వాటిని ఆనందంగా స్వీకరిస్తాడు. పాశుపతాస్త్రం కోసం తపస్సు చేసిన అర్జునుణ్ణి పరీక్షించడానికి వచ్చి అతడి బాణపు దెబ్బలు తిన్నాడు. విదురుడి భక్తికి మెచ్చిన శ్రీకృష్ణుడు విదురుడి పెట్టిన అరటి తొక్కలని అమృతఫలంగా ఆరగించారు. భక్తుల కోసం తాను ఎన్ని కష్టాలనైనా అనుభవిస్తాడు భగవంతుడు. అయితే మనం మాత్రం ఆయనకి మనస్సును సమర్పించాలి. అప్పుడే భగవంతుడు మన వశమవుతాడని ఈ శ్లోకం ద్వారా మనకి చెప్తున్నారు. తొంభయో శ్లోకము. వచసా చరితం వదామి శంభో రహముద్యోగ విదాసుతే ప్రసక్త మనసాకృతి ఈశ్వరస్య సేవే శిరసా చైవ సదాశివం నమామి. ఓ సదాశివ, ఓ శంభు, నాకు అత్యున్నతమైన నీ దర్శన భాగ్యాన్ని కలిగించే యోగ విద్య రాదు.
అందుకే నా మాటలో నీ యొక్క ఉత్తమ గుణాలనే గానం చేస్తున్నాను. మనస్సులో నీ దివ్యమైన సుందర రూపాన్ని మనసారా ధ్యానం చేస్తున్నాను. నిరంతరం శుభాలను కలిగించే నీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. భగవంతుడు మనకి ఇచ్చిన అవయవాలను మళ్ళీ ఆయన సేవకే వినియోగించాలి. మనస్సుని ఒక చోటకు పంపి మనం ఒక చోట ఆరాధన చేయకూడదు. మనం ఎక్కడ ఎవరిని ఆరాధిస్తున్నామో మన మనస్సు ఆ ఆరాధనలో లీనమైపోవాలి. అప్పుడే భగవద్ అనుగ్రహం మనకు లభించే అవకాశం లభిస్తుంది. మరి మనసు వాయు వాయుపుత్రులాగా వాయువేగంతో మనస్సు కదిలిపోతుంది. మరి అలాంటప్పుడు ఒక పూజ చేస్తున్నారంటే ఎవరు ఎంతమంది యథార్థంగా చేయగలుగుతున్నారు? ఆ మనసుని గురుదేవుడికి ఎప్పుడైతే అర్పించారో వారే చేయగలరు. కానీ ఇది ఉట్టి వాచ్యా వేదాంతం అవుతుంది గురువుని చేరినటువంటి వారికి. లక్ష్యార్థం, వాచ్యార్థము, లక్ష్యార్థము, అనుభవార్థం, అనుభవాతీతం అన్నమాట. ఈ ఈ ప్రక్రియలు నాలుగు ప్రక్రియలు ఉన్నాయని. మరి మనకు భగవంతుడు మనకి ఇచ్చిన అవయవాలు మళ్ళీ ఆయన సేవకే వినియోగించాలి అంటే ఈ అవయవాలు భగవంతుడు ఇచ్చినటువంటి శక్తి ఉంటేనే కానీ కాళ్ళు కదులుతున్నాయి, చేతులు చే పనులు చేస్తున్నాయి, కళ్ళు చూస్తున్నాయి, ఇంద్రియాలన్నీ కూడా సర్వము ఆత్మశక్తి ద్వారా కదులుతున్నాయి. ఈ దీన్ని యథార్థాన్ని తెలుసుకోవాలంటే ఎవరికి వారు గురుముఖతాన్ని తెలుసు తెలియబడుతుంది. అప్పుడు తెలుసుకొని మనం చేసే పూజ మన మనస్సు అప్పుడు గురువుకి అంకితం అయిపోతుంది. అప్పుడు మనస్సు ఎటు కదలని ఉన్న స్థితిని మనకి గురువుగారు చెప్తారనమాట. ఆ అభ్యా ఆ అభ్యాసమున మనస్సు ఎటు కూడా వెళ్లకుండా తనని కంట్రోల్ చేయగలదనమాట. లేకపోతే ఆ ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆ మనస్సు అటు ఇటు పరిపరి విధాల పరిగెడుతూ ఉంటుంది. అలాంటి ఆ మనస్సుని గురువుగారికి సమర్పించినప్పుడు గురువుగారే ఎట్లాగా ఆ భక్తుణ్ణి కడతేర్చాలో, గురువుగారు అనగా ఆ పరమాత్మే. ఈ సృష్టికి అధిష్టానమైనటువంటి ఏదైతే స్వరూపం ఉన్నదో ఓంకార స్వరూపము కానీ పరమాత్మ స్వరూపం కానీ అలాంటి దైవానికి మనం పూజ చేస్తున్నట్లు లెక్క. ఈ దేవతలందరూ కూడా ఆ గురువు ఆ పరమాత్మకు పూజ చేస్తున్నారు. మనం ఆ పరమాత్మకు పూజ చేస్తే దేవతలందరికీ పూజ చేసినట్లే అని మన గురువుల ద్వారా మనకి ఆ యథార్థం వ్యక్తమవుతుంది. జై సద్గురు బ్రహ్మరాజకి జై.